హాయ్ హాయ్ అందరికి హాయ్. కల్కి మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే, అదైతే ప్రత్యేకంగా చెప్పనైతే అవసరంలే. కాకపోతే కల్కి టూ మూవీ వచ్చేలాగైతే కొంచెం లేట్ అయితే అయ్యేటట్టుంది. అసలు లేట్ ఎందుకు అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే ఫుల్ గా క్లారిటీగా మాట్లాడుకుందాం. మీరైతే వీడియో లాస్ట్ దాకా చూడండి, బాగా క్లారిటీగా అర్థమైతే అవుతుంది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే గిన ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇప్పుడు ప్రభాస్ గారు అయితే చాలా సినిమాలు అయితే తీస్తున్నాడు. ఇవన్నీ అయిపోయాలకే చాలా టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితేనే పార్ట్ టూ ల మీదకి అయితే వెళ్ళేది. మామూలుగా ఇవన్నీ అయిపోవాలా ఫస్ట్ అయితే, అది ఒక కారణం. నాగశ్విన్ గారు అయితే ఆలియా భట్ గారితో ఇంకొక సినిమా అయితే తీయబోతాడంట. స్టోరీ చెప్పడం కూడా జరిగింది, ఓకే కావడం కూడా జరిగింది అని అయితే కొంచెం టాక్ అయితే వినపడుతుంది. కాకపోతే ఆలియా భట్ గారికి కొంచెం డేట్స్ కూడా కుదరటం లేదనేది కొంచెం టాక్ అయితే నడుస్తుంది. కాకపోతే ఇంకా ఈ సినిమా తీస్తే గిన ఇది అయిపోయిన తర్వాత అయితే ప్రభాస్ గారితో అయితే తీస్తారు. నా అభిప్రాయం ఏంటంటే ఫస్ట్ పార్ట్ వన్ వచ్చి పెద్ద హిట్ అయినప్పుడు పార్ట్ టూ కూడా చాలా తొందరగా తీసుకొని వస్తే మంచిదని అయితే నా అభిప్రాయం. ఎక్కువ లేట్ అయ్యే కొద్దీ సినిమా అనేది లేట్ అయితేనే ఉంటది. ఏమో ఎలా స్టార్ట్ చేస్తారో, ఎప్పుడు స్టార్ట్ చేస్తారో షూటింగ్ అయితే ఇంకా వాళ్ళ అప్డేట్స్ ఇచ్చే కొద్దీ అయితే మనం మాట్లాడుకుంటా ఉండాలా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా. నెక్స్ట్ అప్డేట్స్ వచ్చే కొద్దీ మాట్లాడుకుంటా ఉందాం.